ప్రియతమ నాయకుడు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రా కదలిరా అనే మహాసభను వెంకటగిరిలో పదకొండు గంటలకి ప్రారంభిస్తున్నారు. ఈ కార్యక్రమానికి పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, పట్టణ కమిటీ, యువత, మహిళలు అందరూ కలిసి రెండు వేల మంది ఈరోజు సూళ్లూరుపేట నుంచి వెంకటగిరికి బయలుదేరుతున్నాము. చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా రాబోయే రోజుల్లో ఎలక్షన్స్లో ఇంకా ఉండేది ఎనభై రెండు రోజులే, ఈ దాటుతానే మన నాయకుడు చంద్రబాబు ముఖ్యమంత్రి అవడం ఖాయం. కాబట్టి ప్రతి కార్యకర్త కూడా గట్టిగా పనిచేసి రాబోయే ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని అందరినీ కోరుకుంటూ జై తెలుగుదేశం, తెలుగుదేశం వర్ధిల్లాలి, చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి. చంద్ర.